నమస్తే, welcome to Kanuri Creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు చైల్డ్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్ సౌమ్య గారు. పిల్లల్ని మీ దగ్గరికి తీసుకొచ్చేసి ఏదో చేంజ్ చేసేద్దాం అనుకునే కొంతమంది కూడా ఉంటారు.
ఉంటారు.
ఓకే, మీ దగ్గర తెచ్చేసాం, ఓకే, ఇక నుంచి ఇంకా మా అబ్బాయి లేదా మా పాప నేను చెప్పిన మాట వింటుందని ఒక థాట్తో కూడా ఉంటారు కొంతమంది.
అవును అవును
సో అంటే మీ దగ్గర తీసుకొచ్చి వాళ్ళని అక్కడ వరకు తీసుకొచ్చి వదిలేసాం, అక్కడ వరకు పేరెంట్స్ మాది అయిపోయింది, అక్కడ పార్ట్ మాది అయిపోయింది అనుకునే పేరెంట్స్ కూడా ఉన్నారు.
అవును అవును.
సో ఇక్కడ ఏంటంటే మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు పేరెంట్స్ కూడా ఎంతో కొంత నేర్చుకోవాలి. సో అటువంటి పేరెంట్స్కి ఏం చెప్తారు, అలాంటి పేరెంట్స్కి మీరు?
సో ఇప్పుడు ఫస్ట్ నా దగ్గరికి ఎవరన్నా వచ్చినా ఫస్ట్ నేను పేరెంట్ కౌన్సిలింగే చేస్తానండి. ఫస్ట్ నేను పేరెంట్స్ మీటింగే చేస్తాను.
ఓకే.
ఫస్ట్ పేరెంట్స్ని కలిసిన తర్వాత వాళ్ళని నేను అర్థం చేసుకోవాలి, నన్ను వాళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాతనే జర్నీ స్టార్ట్స్, రైట్?
ఎస్.
ఎందుకంటే పిల్లలకే ఫస్ట్ చేసేయాలనేది కాదు, ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత what parents are looking for అనేది నాకు అర్థమవుతుంది, how am I going to do my methodology అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
అవునండి.
ఆ అర్థమయ్యేటప్పటికే పేరెంట్స్ will Singh, ఓ ఇలాంటి మెథడాలజీ కూడా ఉందా, okay, what I'm looking for is something which is something different what I have told them.
Okay,
So అప్పటికే నా జర్నీలోకి వాళ్ళు వచ్చేసారు. But it's always a triangle theory, parent, guider and the child. This is a triangle theory అండి. ఇప్పుడు ఇంతవరకు నేను గైడర్ దగ్గరికి తీసుకొచ్చేసాను అనుకొని మనం చేసేసుకుంటామంటే లేదు, ఇద్దరం కలిసి చేస్తేనే we can do best for the child, always always.
yes.
So ప్రతిసారి అనుకుంటారు కదా, పిల్లలు ఇక్కడికి పెట్టేశాను వచ్చేస్తుంది, సో వాళ్ళు వచ్చి మాకు ఇది కావాలండి, ఇది కావాలండి, ఇది కావాలండి అంటే లేదు.
అయిపోయింది మా పాటే.
I will focus on the overall development of the child. Academics రావాలి అని కొంతమంది పేరెంట్స్ ఆతృతగా ఉంటారు.
అవునండి.
అకాడమిక్స్ ఎప్పుడు వస్తాయి? మిగతావన్నీ if will fall in place, then academics will happen automatically. Once అది అంటే నేను పిల్లల్ని కరెక్షన్ చేయను, నన్ను చూసి నేర్చుకుంటూ ఉంటారు. Because mostly I follow the Montessori methodology, but even then I include the playway method. ఎందుకంటే నేను రెండు మెథడాలజీస్ నేర్చుకుని ఉన్నాను కాబట్టి.
అవును.
రెండు మెథడాలజీస్ నేర్చుకుని ఉన్నప్పుడు ఏమవుతుందంటే అవి రెండు క్లబ్ చేసినట్టు ఉన్నప్పుడు ఆ methodologies club we can do best for the child.
Yes yes.
So that's how I follow when the child comes to me.
Okay.
Yeah, so ఇప్పుడు నాకు ఒక దగ్గర కూర్చోకుండా చేసాను లేదు, ఫస్ట్ ఆ కూర్చోటం కోసం ప్రాక్టీస్ చేసుకుంటాం ఇద్దరం కలిసి. కూర్చున్న తర్వాత అక్కడ ఫోకస్ చేయ, ఒక బొమ్మ తీయగానే ఇంకొక బొమ్మ తీయడానికి వెంటనే వెళ్ళిపోతాడు నా దగ్గర రాగానే. ఫస్ట్ ఆ ప్రొసీజర్ అలవాటు చేయడానికి it takes me time.
Okay, కూర్చోబెట్టడానికి.
ఒక దగ్గర కూర్చోడానికి it takes me time, ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వడానికి it takes me time, అది తీసుకొని వచ్చిన తర్వాత అది ఎలా చేయాలనేది it takes me time. This is a procedure and the time which each individual will take their own time అండి. సో ఎంత టైంలో మా పిల్లలకి నేర్పించేస్తారు అంటే లేదు, however long the child is going to take, that's how.
ఓకే okay.
And if the child is ready, that's when I will inform you, definitely, because I don't want to delay the child's development in any which way. If the child is done with me, now it's time for his to move on and his wings to fly a little more higher. That's what I tell to the parents.
Okay. Okay.
Yeah.
So అంటే ఈ విషయానికి వస్తే మరి పేరెంట్స్ బిహేవియర్ ఉంటుంది కదండి, మరి పిల్లల పైన పేరెంట్స్ బిహేవియర్ అనేది ఎటువంటి ఎఫెక్ట్ చూపెడుతుంది అంటారు? అంటే ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క బిహేవియర్తో ఉంటారు, అంటే వాళ్ళు పెరిగిన ఎన్వైర్న్మెంట్ కూడా అలాగే ఉంటుంది.
Yes.
మరి వీళ్ళ ఈ బిహేవియర్ అనేది పిల్లల పైన ఏ విధంగా ఎఫెక్ట్ చూపెడుతుంది?
That's a good question అండి, తప్పకుండా. యా, ఇప్పుడు మీరు బిహేవియర్ అనగానే ఒకటి ఫస్ట్ గుర్తొచ్చింది నాకు. When I was in working in California, అక్కడ the owner of the environment, the school, she 70+ year old.
Okay.
Okay, first Soumya, you can start working with me from tomorrow onwards అంది. I was full excited because it's a Montessori environment, it was something new. Oh, వెళ్ళేసేద్దాము అన్నీ, I have to learn a lot, I have to do a lot అని చెప్పుకుంటా ఎంతూసియాజంతో వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఆవిడ ఒకటే ఉంది, "Soumya, you are just going to sit and observe, that's it."
Oh.
Yes, and she told me to observe for one week అండి, కంప్లీట్గా one week. I did not understand, ఎందుకు వారం రోజులు అబ్జర్వ్ చేయమంటుంది ఏంటి ఈవిడ అని. వారం రోజులు అలా ఓపిక అబ్జర్వ్ చేయటం అంటే ఎంత ఓపిక ఉండాలో తెలుసా?
ఓపిక ఉండాలి, చాలా ఉండాలి.
చాలా ఉండాలి. కానీ వారం రోజులు అయిపోయిన తర్వాత తను నాకు she gave me an option, "Okay, today you are going to set the environment because you been observing for one week." So I have set all the environment completely as it is, but I misplaced the flower vase.
Oh.
It's this supposed to be on this edge of the table, but I put it on this edge of the table. Then she said, మొత్తం అబ్జర్వ్ చేసి వచ్చిన తర్వాత, "Soumya, please come here. I been placing the vase on this side of the table, but you have placed on this side. What is the reason that I place this side is this is the welcoming for the child. When the child is entering, they see this flower vase.
Okay.
That's why she placed the vase on this side" అనమాట.
ఓకే. ఆహాహా.
సో అబ్జర్వేషన్కి అంత కెపాసిటీ ఉంటుంది.
ఓ.
So that's why the observation is the most important key for any one of us అండి. సో అప్పటి నుంచి I give so much of importance for the observation that I let the child observe as long as they wanted to.
Yeah.
అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నేను అయిన తర్వాత ఇంకా నేను ఎప్పటికైనా మర్చిపోతానా? అస్సలు మర్చిపోలేను.
అసలు మర్చిపోలేము.
So I just love her for that. అంత నాకు అలాంటి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఆమె నాకు ఇచ్చింది కనుకనే I'm going to implement that even now. We don't forget that. అట్లాగే ఇప్పుడు నన్ను చూసి వాళ్ళు నేను ఎలా కూర్చుంటున్నాను అనేది, చాలామంది పిల్లలు కూడా బాసిపట్ల ఇటు క్రిస్ క్రాస్ అది కూడా వేసుకొని కూర్చోరు అనమాట.
Yeah.
So we do a song regarding that, we do basic actions regarding that, so that the child will come to know the importance of sitting in a criss cross position.
Oh.
Okay.
How? Because it helps their body అనమాట. ఎందుకు ఇలా కూర్చోవాలని క్వశ్చన్స్ అడిగే పిల్లలు కూడా ఉంటారు.
<laughs>
You need to give them the right way of answering them.
Answer.
Yeah, so and observation కన్నా అన్నారు కదండి, ఇంట్లో ఇప్పుడు పిల్లలు మా ఇద్దరు పిల్లలు నా గురించి కంప్లీట్గా తెలుసు, మా ఆయన గురించి కూడా, మా హస్బెండ్ గురించి కూడా బాగా తెలుసు. So they know how we both are going to be in front of them. ఇప్పుడు ఏదన్నా వచ్చిందనుకోండి, ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది, for example argument or debate. ఇప్పుడు ఏంటంటే ఒక సిచ్యువేషన్ మీకు చెప్తాను. అప్పుడే ఇల్లు షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయిన తర్వాత we're seeing paintings online, what to order, అంటే small small frames for the wall చేస్తుంటే, I like some sorts of painting, you like some sorts of painting, ఓకేనా?
okay. అవును.
ఎందుకంటే most of the time I'm at home. So this is a area where I spend lot of reading and writing, where I do, and that wall is empty. So అక్కడ చూసేటప్పుడు నాకు ఇష్టం కొన్ని కొన్ని పెయింటింగ్స్ మీకు నచ్చాయి, అది మా హస్బెండ్కి నచ్చాయి, అవి పెడతానంటారు. నేను అంటాను, నాకు I'm going to be there here, I'm the one who is going to spend lot of time here.
Yeah.
Can we not have this and can we order these అని ఇందులోనే డిబేట్ జరుగుతుంది. జరుగుతుంటే మా ఇద్దరు పిల్లలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. చేస్తున్న అప్పుడు నేను అన్నాను, అప్పుడు then I gave an explanation to my husband that I'm the one who is going to sit here for longer time, and if I see these kind of paintings, I won't be ready to see them all the time. Sometimes my emotions and feelings are different. They may give me little scary. Sometimes it may become scary.
Yeah.
Sometimes it may be unpleasant for me. But what I am seeking to see is I prefer there. And explain చేయంగానే then he also understood and he ordered the ones which I like it.
Okay.
So ఇదంతా సిచ్యువేషన్ మా పిల్లలు అబ్జర్వ్ చేస్తున్నారు. చేసినప్పుడు అప్పుడు వాళ్ళు అన్నారు, నాన్న, I like the way you took the decision according to అమ్మ, because అమ్మ will never say no most of the time నాన్న for you, because you also take the decisions.
Yeah.
కానీ ఈ టైంలో నువ్వు అమ్మ మాట విన్నావు because she prefers this కాబట్టి. సో అది అప్పుడు మీ ఇద్దరం ఏం చేసాము? We did not involve. చూసావా అమ్మ నా మాట వినట్లేదు, చూసావా నాన్న నా మాట.
అవును.
Did we involve them? We did not involve them.
no.
They are only observing both of us. They are learning and how we have given the priority for that situation. That's what అట్లా అలా నేర్చుకుంటారు, చూసి నేర్చుకోవటం. అప్పుడు అక్కడ మేమిద్దరం గొడవ పడేసుకొని అలా విసిరేసుకున్న, కోపంగా మాట్లాడినా that will impact the child definitely.
Yes, definite.
So but వాళ్ళిద్దరు ఉంటున్నారు, గమనిస్తున్నారు, మేము ఇలాగే ఉన్నాం. అప్పుడు పొరపాటున ఏదన్నా అన్నా కానీ we say sorry, definitely we make sure that that's how the environment impacts the child అండి.
Okay.
Yes.
So but ప్రతి ఇంట్లో కూడా ఈ విధంగా కమ్యూనికేట్ అయ్యి పేరెంట్స్, మదర్, ఫాదర్ ఈ విధంగా ఉంటే మనం యాక్చువల్గా పిల్లల్ని అంత దూరం వరకు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉండదు. సో అంటే పేరెంట్స్ ఇంత అండర్స్టాండింగ్గా ఉండాలంటే కూడా అదొక పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
అవునండి, చాలా టాస్క్.
డెఫినెట్లీ.
అవునండి.
పిల్లల విషయానికి వచ్చేసరికి అంటే పిల్లలు మన నుంచి చూసి ఏదో ఒకటి నేర్చుకుంటారు కాబట్టి, అంటే ప్రతి పేరెంట్ ఏంటంటే ఇంట్లో ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు ఖచ్చితంగా, చిన్నదానికి కానివ్వండి పెద్దదానికి కానివ్వండి, ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకో ఉంటారు. ఈ ఆర్గ్యుమెంట్స్ అనేది ఎలా తగ్గించవచ్చు? అంటే పిల్లల బిహేవియర్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పి మాత్రమే తగ్గించవచ్చా, లేకపోతే ఇంకా ఏదైనా విధంగా అంటే పిల్లల గ్రోత్కి సంబంధించి
గ్రోత్. ముందుగా చాలామంది పేరెంట్స్ నా దగ్గరకు వస్తారని కూడానండి. చెప్పాలంటే మా ఆయన మాట ఆయన మాట మాటే, నా మాట నా మాటే, అది కరెక్టే.
అవును, వినాలి.
కాబట్టి అలాంటప్పుడు what the mother goes through is a lot.
అవును,
అలాగే ఎందుకంటే తన ఆ మదర్ ఇన్లాస్తో కూడా ఉంటూ ఉంటుంది, వాళ్ళ హస్బెండ్తో కూడా ఉంటుంది.
డెఫినెట్లీ, అవును అవును.
Because it's a big change for the mother, as you said. అప్పుడు ఏం చేయాలంటే మీ రూమ్ మీ బెడ్రూమ్ మీకు ఉంటుంది కదా, that is one thing that's there for you.
అవునండి.
So అదే చెప్తాను చాలా మదర్స్కి, ఇప్పుడు మనము బయట ప్రపంచాన్ని తీసుకొని మన ఇల్లు తీసుకుంటున్నాం. ఇప్పుడు నువ్వేం చేయాలి, నీ రూమ్ని తీసుకో, బయట ఇల్లుని తీసుకో as an environment, right?
okay.
The child is getting exposed to different different things in the house, but when he comes to your room, that is your environment. So రోజు మొత్తం నువ్వు చెప్పకుండా let them observe whatever it is outside, but you being as a mother, you know which is the right time that you can have a conversation with your child.
Okay.
That can be the early morning where they seek for your love. పొద్దున్న అమ్మ కావాలి, అలాగే పడుకునేటప్పుడు కూడా అమ్మ కావాలి.
అమ్మ కావాలి, అవును.
You know ఈ టూ టైం అప్పుడు ఒక డేలో you can inculcate whatever you want to say. నాన్న ఇప్పుడు ఇలా జరిగింది, ఇలా జరగటం వల్ల ఈ మిస్అండర్స్టాండింగ్ వచ్చింది కాబట్టి దానిలో ఇలాగ జరిగింది, నువ్వు can explain in a shorter form. So ఇలాంటివి జరగకుండా నువ్వు జాగ్రత్తలు తీసుకోవచ్చు. వేరే వాళ్ళు చెప్పటానికి చెప్తే వినటానికి రెడీగా లేరు, కానీ నువ్వు జాగ్రత్తలు తీసుకోవచ్చుగా.
అవును,
కాబట్టి పిల్లలు బయట ఉన్నంతసేపు ఆ ట్రిగ్గర్ వచ్చే సిచ్యువేషన్స్ రాకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? మనం తీసుకోవాలి.
మనమే తీసుకోవాలి ఖచ్చితంగా.
అది ఎందుకంటే నీ పరిస్థితులు నీ చేతిలో ఉన్నాయి కాబట్టి at least the ones you can take care of, you take care of it. So ఆ ట్రిగ్గర్స్ బయటకు రాకుండా ప్రశాంతంగా కామ్గా డీల్ చేస్తూ ఇంట్లోకి లోపల రూమ్లోకి వచ్చామనుకో, how beautiful it is, right?
yes, అవును.
So these are the some of the tips I have there. According to your own situation or your own challenges, I can give you these kind of small small tips. I'm just saying. అప్పుడు ఆ మదర్ ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యి ఆ రూమ్లోనే తన ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసుకొని ఒక కార్నర్ పెట్టుకొని ఆ కార్నర్లోనే రీడింగ్ టైం కానీ యాక్టివిటీ టైం కానీ లేకపోతే conversation can be on the bed too, because it's a casual conversation. Don't make it formal too. ఎందుకంటే కాన్వర్సేషన్ అనేది ఇప్పటి నుంచి మొదలవుతుంటే ఎప్పటికీ ఆ కాన్వర్సేషన్ ఉంటుంది.
అవును.
ఇప్పటికీ మా ఇంట్లో there is a mother and daughter time, mother and son time, అట్లాగే సిబ్లింగ్స్ టైం, వాళ్ళిద్దరు టైం. We say, అమ్మా can we have a sibling time right now, can you not disturb me, they say now.
Oh.
Yes, you know ఆ టైం అనేది నేను పెట్టాను. This is may not be possible for each one of us, but నాకు తెలుసు కాబట్టి I have inculcated this. Okay, this is father and son time, father and daughter time. ఆ టైం కోసం వాళ్ళు ఎంత ఎదురు చూస్తారు.
At the ఇప్పుడు నా కూతురు పెద్దదైపోయింది కాబట్టి తను she will be waiting for the end of the day for mother and daughter time. ఎందుకంటే I'm done with my son, with my work, with all the other responsibilities కాబట్టి.
oh
వాడు మా బాబు పడుకునే ముందు మదర్ అండ్ సన్ టైం అనమాట. వాడు పడుకున్న తర్వాత then it is daughter and mother time.
oh so ఇలా స్కెడ్యూల్ చేసుకున్నారు మీరు.
So that schedule is something అండి which we need to maintain as consistency. Consistency and accountability and the schedule, if we maintain, then our life can be easy అండి, very very easy.
no. Okay.
Yeah.